Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సునంద కాలనీ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత సునంద చాలా కోపంగా కాలనీ వాళ్ళు పెట్టిన చీరలని నేలకేసి విసిరి కొడుతుంది. అది చూసి శశికాంత్, ఆదిత్య, ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శశికాంత్ సునంద దగ్గరికి వచ్చి, సునంద ఏం చేస్తున్నావు అని అంటే, అప్పుడు సునంద ఆ బస్తీ వాళ్ళు నాకు చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటున్నాను అని సునంద చెప్పగానే ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది, అత్తయ్య గారు వాళ్ళు మిమ్మల్ని అవమానించలేదు, మీకు మర్యాద చేశారు, మిమ్మల్ని వాళ్ళ దేవతగా కొలిచారు అని ఆనంది అంటుంది. అప్పుడు సునంద, అవును వాళ్ళు నన్ను అవమానించలేదు, నువ్వే నువ్వే నన్ను అవమానించావు అని సునంద కోపంగా అంటుంది. సునంద అలా అనేసరికి ఆనంది, శశికాంత్, ఆదిత్య షాక్ అయిపోతారు. అప్పుడే ఆదిత్య, అమ్మ ఆనంది ఏం చేసింది, ఆనంది నిన్ను అవమానించడం ఏంటి అని ఆదిత్య అంటాడు. అప్పుడే శశికాంత్ కూడా, అవును సునంద, మన కోడలేం చేసింది, బస్తీ వాళ్ళు చేసిన దానికి తనేం చేస్తుంది అని శశికాంత్ అంటాడు. అప్పుడు సునంద, మొత్తం ఆనందియే చేసింది, అక్కడ బస్తీలో కాలనీ ప్రారంభోత్సవానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఈ ఆనంది సమక్షంలోనే జరుగుతాయి కదా, అక్కడ నేనున్నా కూడా ఆ లాయర్ జ్యోతి పేరెత్తి అందరూ కూడా నన్ను ఎంతగానో అవమానించారు. నేను అక్కడికి వెళ్ళినా కూడా ఆ జ్యోతికే ఎక్కువ ప్రయారిటీ ఉందని నాకు అర్థమైంది, అదంతా వీళ్ళ నాన్న సింహాద్రి వల్లే కదా అని సునంద అంటుంది. సునంద అలా అనేసరికి ఇక ఆనంది, లేదత్తయ్య వాళ్ళెవరో ఏదో అన్నారని మీరు నన్ను అనడం ఏంటి అని ఆనంది బాధపడుతుంది. అప్పుడు సునంద, వాళ్ళు అనడం కాదు ఆనంది, నేను కాలనీ ఓపెనింగ్కి రిబ్బన్ కట్ చేస్తుంటే నువ్వు ఆ జ్యోతికి ఎందుకు వీడియో కాల్ చేసావు? నేను రిబ్బన్ కట్ చేస్తూ ఉంటే ఆ జ్యోతికి వీడియో కాల్ చేసి చూయించాల్సిన అవసరం ఏముంది, అక్కడ నన్ను అవమానించినట్లు కాదా అని సునంద చెప్పగానే ఇక ఆదిత్య, శశికాంత్, ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, చూడు ఆనంది, ఆ జ్యోతి అక్కడికి రాకపోయినా కూడా ఈరోజు నేను రిబ్బన్ కట్ చేస్తూ ఉంటే నువ్వు వీడియో కాల్ చేసి చూపించడం ఇంకా చాలా పెద్దగా అవమానించినట్టు అని సునంద కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సునంద వెళ్ళిపోయిన తర్వాత శశికాంత్ కూడా ఆనంది దగ్గరికి వచ్చి, అమ్మ ఆనంది, నీకు తెలుసు కదా మాకు ఆ జ్యోతి వల్ల ఎంత నష్టం జరిగిందో. అలాంటి జ్యోతికి మేము ఎప్పుడూ దూరంగా ఉండాలనే అనుకుంటాం. కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ ఆ జ్యోతికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మమ్మల్ని బాధ పెడుతున్నావు అని శశికాంత్ అనేసరికి ఇక ఆనంది కూడా చాలా బాధపడుతుంది. మామయ్య గారు అని అంటూ ఉంటే ఇక శశికాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శశికాంత్ వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య కూడా ఆనంది వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, ఆదిత్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఆదిత్య, చాలా ఆనంది, ఇక చాలు, నువ్వు ఎందుకు ఆ జ్యోతికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు ఆ జ్యోతికి వీడియో కాల్ చేసి మా అమ్మని అంతలా అవమానిస్తావా? చాలా పెద్ద తప్పు చేశావా ఆనంది అని ఆదిత్య కూడా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక అది చూసి ఆనంది అయితే చాలా బాధపడుతు పడుతుంది. ఇక గదిలోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క సింహాద్రి పద్మమ్మలు కూడా ఆనంది గురించే ఆలోచిస్తూ, బస్తీ ఓపెనింగ్ అప్పుడు సునంద అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే పద్మమ్మ సింహాద్రితో, ఏందయ్యా గంతలా సోచాయిస్తున్నావు, దేని గురించి? కాలనీ ప్రారంభోత్సవం జరిగింది కదా అని అంటే అప్పుడు సింహాద్రి, కాలనీ అయితే ప్రారంభం జరిగింది పద్దాలు, కానీ ఆ సునందమ్మ అక్కడ ఉన్నప్పుడు ఆ లాయరమ్మ పేరెత్తితే తను ఎంత కోప్పడిందో తన మొహంలో ఆ కోపాన్ని నేను చూశాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత బిడ్డనేమైనా ఇబ్బంది పెడుతుందేమోనని నాకు బాధగా ఉందే పద్దాలు అని సింహాద్రి చెప్పగానే ఇక పద్మమ్మ, అవునయ్యా నాకు కూడా గట్లనే అనిపిస్తుంది, ఇంతకీ అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి బిడ్డకి ఫోన్ చేసి కనుక్కోరాదు అని పద్మమ్మ చెప్పగానే ఇక సింహాద్రి గట్లనే పద్దాలు అని సింహాద్రి ఆనందికి ఫోన్ చేస్తాడు. ఇక సింహాద్రి నుండి ఫోన్ రాగానే ఆనంది, నాయన ఫోన్ చేస్తుండేది అని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు నాయనా అని అంటుంది. అప్పుడు సింహాద్రి, బిడ్డ అక్కడంతా నిమ్మలమే కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీ అత్తగారు ఏమైనా గొడవ పెట్టుకున్నారా అని సింహాద్రి అడుగుతాడు. అప్పుడు ఆనంది, లేనానా గొడవ ఎందుకు అవుతుంది, ఏంలే మేమంతా మంచిగానే ఉన్నాం అని ఆనంది కన్నీళ్లు తూడ్చుకుంటూ చెప్తుంది. అప్పుడే సింహాద్రి, లేదు బిడ్డ, నీ గొంతులో ఏదో బాధ ఉంది, ఏమైంది బిడ్డ, సునందమ్మ ఏమైనా అన్నదా, మళ్ళీ మీ ఇంట్లో ఏమైనా గొడవ అయిందా అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, గొడవ కాకుండా ఎలా ఉంటుంది నాన్న, మా మీకు తెలుసు కదా మా అత్తయ్య గారికి మా మామయ్య గారికి ఆదిత్య గారికి జ్యోతమ్మ అంటే ఎంత కోపమో. ఇప్పుడు కాలనీ ప్రారంభోత్సవానికి జ్యోతమ్మ వస్తే వీళ్ళు రామని చెప్పిర్రు, జ్యోతమ్మ అర్థం చేసుకొని కాలనీ ప్రారంభోత్సవానికి రాలేదు.
కానీ మా అత్తయ్య వాళ్ళు అక్కడికి వస్తే బస్తీలో ఒకతను జ్యోతమ్మ గురించి మాట్లాడడం మా అత్తయ్య గారు తట్టుకోలేకపోతున్నారు. నేను అక్కడికి వచ్చినా కూడా ఆ జ్యోతికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లుందని, మీ నాన్నే కావాలని ఇదంతా చేయించడని మా అత్తగారు నన్ను అంటున్నారు నాన్న అని చెప్పి ఆనంది బాధపడుతూ చెప్తుంది. అది విని సింహాద్రి, గదేందమ్మా గందులో నీకే సంబంధం ఉంది, నాకే సంబంధం ఉంది, ఆ రంగగాడేదో తాగొచ్చి వాగాడు, మీ అత్తగారు ఆ మాటలు పట్టుకుంటే ఎలాగా అని అంటే అప్పుడు ఆనంది, నాయన మా అత్తయ్య గారు ఏ విషయంలోనైనా నన్ను క్షమిస్తారేమో కానీ జ్యోతమ్మ విషయంలో మాత్రం అస్సలు క్షమించరు, అస్సలు తట్టుకోలేరు. తన ముందు మా జ్యోతమ్మని ఎక్కువ చేసి మాట్లాడితే అస్సలు సహించలేరు. అలాంటిది కాలనీ ప్రారంభోత్సవానికి మా అత్తయ్య ముందల్నే మీరు అలా అనేసరికి మా అత్తయ్య ఆ కోపాన్ని మొత్తం నా మీద చూపించారు అని చెప్పి ఆనంది బాధపడుతుంది. ఇక సింహాద్రి, లేదు బిడ్డ, ఈ విషయం నేనే వాణ్ణి అడిగి తేల్చుకుంటాను, వాడసలు ఎందుకు జ్యోతమ్మ గురించి అక్కడ మాట్లాడిండో నేను అడుగుతాను, కానీ నువ్వన్నీ మర్చిపో బిడ్డ, మీ అత్త ఏదైనా అన్నా కూడా నువ్వు గమ్మునుండు అని అంటాడు. అప్పుడు ఆనంది అట్లనే నాయన అని చెప్పి కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేస్తారు. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత సింహాద్రికైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్దాలు, ఏందయ్యా గంత కోపంగా ఉన్నావు అంటే అప్పుడు సింహాద్రి, అవునే పద్దాలు, ఆ సునందమ్మ ఈడికొచ్చినప్పుడు ఆ ఈరిగాడు మన లాయరమ్మ గురించి మాట్లాడిండు కదా, వాడికి ముందే చెప్పిన, వాడికే కాదు బస్తీలో ఉన్న వాళ్ళందరికీ ముందే ఈ విషయం చెప్పిన, జ్యోతమ్మ ఇక్కడికి రావడం లేదు, సునందమ్మ గారు వస్తున్నారు, వాళ్ళని మనం కష్టపెట్టొద్దు, వాళ్ళ గౌరవం కాపాడాలి అని. అయినా కూడా ఆ ఇజ్జత్ లేనోడు వచ్చి జ్యోతమ్మ గురించి మాట్లాడేసరికి గా సునందమ్మ బాధపడింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నాయనే గిదంతా కావాలని చేశారని మన బిడ్డనంటుందంటనే అని చెప్పగానే ఇక పద్మమ్మ కూడా చాలా బాధపడుతుంది. ఇక వెంటనే సింహాద్రి, ఇప్పుడే వెళ్ళి గా ఈరిగాడు ఎందుకు అట్లా మాట్లాడిండో ఇప్పుడే తేల్చుకుంటాను అని చెప్పి సింహాద్రి కోపంగా బయలుదేరుతారు. ఇక బస్తీలోకి వెళ్ళేసరికి బస్తీలో జనాలంతా కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. సింహాద్రి కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, రేయ్ ఈరిగాడెక్కర్రా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు, దేనికి సింహాద్రి, రా ఇలా కూర్చో అని అంటే ఇక సింహాద్రి కోపంతో, రేయ్ ముందు చెప్పండి ఆ ఈరిగాడెక్కడ, ఈరోజు ఆడి అంతు చూస్తాను అని సింహాద్రి అంటాడు. ఇక అప్పుడే ఇక అందులో అతను, ఏమైంది సింహాద్రి గంత కోపంగా ఉన్నావేంటి అని అంటే అప్పుడు సింహాద్రి, అవన్నీ తర్వాత చెప్తాను, ముందు గాడెక్కడుండో చెప్రి అని అంటే ఇంతలోనే ఆ వీరయ్య అక్కడికి వస్తూ ఉంటాడు.
అక్కడ కూర్చున్న వాళ్ళు అదిగో సింహాద్రి వీరిగాడే ఇక్కడికి వస్తుండు అని చెప్పగానే ఇక సింహాద్రి వీరయ్యను చూసి చాలా కోపంగా ఉంటాడు. ఇక అప్పుడే వీరయ్య సింహాద్రి దగ్గరికి వచ్చి ఏంటి సింహాద్రి నన్ను పిలిచావంట అని అంటే ఇక సింహాద్రి పిలవడం కాదురా నిన్ను చంపాలి అని చెప్పి వీరయ్య గల్లా పట్టుకొని కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏ సింహాద్రి ఏమైంది, ఎందుకు ఈరిగాని కొడుతున్నావు అని అంటే అప్పుడు సింహాద్రి కొట్టడం కాదు పెద్దయ్య వీణ్ణి చంపాలి అని అంటే ఇక వీరయ్య నేనేం చేశాను సింహాద్రి అని అంటాడు. అప్పుడు సింహాద్రి ఏం చేశావా, మన కాలనీ ఓపెనింగ్కి గా సునందమ్మ వచ్చింది కదా అని అంటే ఇక అక్కడ ఉన్న పెద్ద మనుషులు కూడా ఆ వచ్చింది అని అంటారు. అప్పుడు సింహాద్రి పెద్దయ్య మీకు ముందే చెప్పిన కదా గా సునందమ్మకి మన లాయరమ్మంటే పడదు అని, సునందమ్మ ముందు మన లాయరమ్మ గురించి మాట్లాడితే ఆవిడ కోపం వస్తుందని అది చెప్పినా కూడా ఈ ఈరిగాడు కావాలని లాయరమ్మ పేరు తెచ్చి సునందమ్మకి కోపం వచ్చేలా చేసింది. మన కాలనీ వల్ల ఇజ్జతంతా పోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత గా సునందమ్మ నా బిడ్డని నిందిస్తుంది, మనమే కావాలని మన లాయరమ్మ గురించి మాట్లాడించామని మా బిడ్డని అంటుందంట అని చెప్పి సింహాద్రి చెప్పగానే ఇక ఊరి పెద్దలు కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అందులో ఒకతను అవును నేను కూడా అదే అడుగుదామనుకుంటున్నాను, రే వీరిగా నీకు ముందే చెప్పాం కదరా, మన బస్తీ వాళ్ళమంతా ఒక మాట అనుకున్నాం కదా లాయరమ్మ ముచ్చట గా సునందమ్మ ముందు తీయొద్దు అని, నువ్వెందుకురా అలా మాట్లాడినావు అని చెప్పి అనగానే ఇక వీరయ్య లేదయ్యా నేనేదో మామూలుగానే అన్నాను అని అంటాడు. ఇక సింహాద్రి లేదురా నువ్వు కావాలని ఇలా చేశావు, ఎందుకు చేశావు చెప్పు అని చెప్పి ఇక వీరయ్యని సింహాద్రి చాలా కొడుతూ ఉంటాడు. ఇక సింహాద్రి దెబ్బలు తట్టుకోలేక వీరయ్య చెప్తాను సింహాద్రి చెప్తాను అని అంటాడు. ఇక వెంటనే సింహాద్రి చెప్పరా ఎందుకు చెప్పావు అని అంటే అప్పుడు వీరయ్య నాతో అలా చెప్పమని నాకొకరు డబ్బిచ్చారు సింహాద్రి, అందుకే అలా చెప్పాను. గా సునందమ్మ ముందు గా లాయరమ్మ ముచ్చట తీయమని లాయరమ్మని పొగుడుతూ మాట్లాడమని నాకు డబ్బిచ్చారు, అందుకే అలా చెప్పాను అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా ఎవరు ఎవరు డబ్బిచ్చిర్రు అని అంటే ఇక వీరయ్య ఎవరో కాదు సింహాద్రి, మన లాయరమ్మ వాళ్ళ చిన్నత్తయ్య ఇందుమతి గారే, ఆవిడే నాకు డబ్బిచ్చి అలా మాట్లాడమని చెప్పారు. అలా చెప్తే సునందమ్మ ఆనందిని కోప్పడుతుందని, ఆనందిని దూరం పెడుతుంది అని, ఆనందిని బాధ పెట్టడం కోసమే ఇలా చెప్పమని చెప్పింది అని చెప్పగానే ఇక సింహాద్రి ఊరి పెద్దలంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక అప్పుడే వీరయ్య, నన్ను క్షమించు సింహాద్రి, ఆనంది మన బస్తీ కోసం ఎంతో చేసింది, అవన్నీ మర్చిపోయి డబ్బుకి కక్కుర్తిపడి నేను అలా చేశాను, కానీ నిజంగా నేను చేసింది చాలా పెద్ద తప్పు అని వీరయ్య బాధపడుతూ ఉంటాడు. ఇక సింహాద్రి మాత్రం ఇందుమతి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇందుమతమ్మ, ఇంతకు తెగిస్తావా? నా కూతురు తన అత్తవారింట్లో సంతోషంగా ఉండకుండా వాళ్ళ అత్త నా కూతుర్ని కోప్పడలే చేస్తావా? చెప్తాను నీ సంగతి అని చెప్పి సింహాద్రి చాలా కోపంగా ఇక జ్యోతి ఇంటికి వస్తాడు. హాల్లోకి వచ్చి ఇందుమతమ్మ ఇందుమతమ్మ అని గట్టి గట్టిగా కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఇక సింహాద్రి అలా పిలవడం చూసి ఇందుమతికి చాలా కోపం వస్తుంది. ఇంట్లో అందరూ కూడా సింహాద్రి పిలుపులు విని హాల్లోకి వస్తారు. ఇక ఇందుమతి కోపంగా సింహాద్రి దగ్గరికి వచ్చి, ఏ సింహాద్రి, ఎంత ధైర్యం ఉంటే నన్నే పేరు పెట్టి పిలుస్తావా అని అంటే అప్పుడు సింహాద్రి, అవునమ్మా, మీరు చేసిన పనికి పేరు పెట్టి పిలవడం కాదు, ఏం చేసినా తప్పులేదు, అయినా ఈ దేవాలయం లాంటి ఇంత మంచి ఇంట్లో మీరు ఎలా ఉంటా అన్నారు అని చెప్పి ఇక సింహాద్రి అంటాడు. సింహాద్రి అలా మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇందుమతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, నా ఇంటికి వచ్చి నన్నే అంటున్నావా? ఆఫ్టర్ ఆల్ లేబర్ గానివి నన్నే ఎదిరిస్తున్నావా అని చెప్పి ఇందుమతి కోపంగా అంటుంది. అప్పుడే జ్యోతి, చిన్నత్తయ్య గారు మీరు ఆగండి, ఏంటి సింహాద్రి గారు ఏం జరిగింది, మా అత్తయ్య గారు ఏం చేశారు అని అడుగుతుంది. అప్పుడు సింహాద్రి, ఏం చేశారా, నా కూతురు తన అత్తవారింట్లో సంతోషంగా ఉండకుండా ఈ ఇందుమతి గారే అడ్డుకుంటున్నారు అని చెప్పి సింహాద్రి అంటాడు. సింహాద్రి అలా అనేసరికి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక ఇందుమతి, ఏ ఏం మాట్లాడుతున్నావు, నీ కూతురు అక్కడ సంతోషంగా ఉండడానికి నేనేం అడ్డుపడుతున్నాను అని అంటే ఇక సింహాద్రి జరిగిన విషయం అంతా కూడా ఇంట్లో అందరికీ చెప్తూ ఉంటాడు. అంతా కూడా చెప్తూ ఉంటాడు. ఈరోజు కాలనీ ఓపెనింగ్కి సునందమ్మ గారు వచ్చిండ్రు కదమ్మా, మీకు సునందమ్మ గారికి పడదు అని బస్తీ వాళ్ళకి ముందే చెప్పాం, సునందమ్మ ముందు మీ గురించి మాట్లాడొద్దని కూడా చెప్పాం. కానీ ఈ ఇందుమతి గారు అక్కడ కొంతమందికి డబ్బిచ్చి కావాలనే మీ పేరు తెచ్చి మీ గురించి మాట్లాడించింది. దానివల్ల సునందమ్మ గారు బాధపడి ఇంటికి వెళ్ళిన తర్వాత బిడ్డని నానా మాటలని తిట్టి కోప్పడిందంట అని చెప్పగానే ఇక జ్యోతి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇందుమతి, ఏ ఏం మాట్లాడుతున్నావు, నీ కూతురే అడ్డమైంది, దాన్ని నేను అలా చేయడం ఏంటి, అది డబ్బు కోసమే ఆ ఇంటికి వెళ్ళింది అని ఇందుమతి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇందుమతి అలా మాట్లాడుతూ ఉంటే సింహాద్రికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా ఇందుమతి చెంప పగలగొడతాడు. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక సింహాద్రి ఇంకొక మాట నా బిడ్డ గురించి తప్పుగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదమ్మా అని అంటాడు. సింహాద్రి అలా అనేసరికి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జ్యోతి సింహాద్రి గారు అని అంటే ఇక సింహాద్రి అవునమ్మా, నా బిడ్డ ఎసొంటి పరిస్థితుల్లో గా ఇంటికి కోడలుగా వెళ్ళిందో మీ అందరికీ తెలుసు కదమ్మా, అయినా కూడా ఈ అమ్మగారు ఇట్లా మాట్లాడుతుంటే మీరు ఎందుకు గమ్మునుండ్రు, మీరు అడగరేంటి అని చెప్పి అంటూ ఉంటే అందరూ కూడా మౌనంగా చూస్తూ ఉంటారు. నా బిడ్డ నిన్ను తల్లిలా అనుకుంది కాబట్టే నీ కోసం తన జీవితాన్నే బలిపెట్టింది, అలాంటి నా బిడ్డ గురించి ఇలా తప్పుగా మాట్లాడుతుందా అని చెప్పి సింహాద్రి కోపంగా అంటాడు. సింహాద్రి అలా మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా చూస్తూ ఉండిపోతారు. ఈ విధంగా సింహాద్రి ఇందుమతి చెంప పగలగొట్టబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.